Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మనకు ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మనకు గురువారం వచ్చిందండి. రేపటి రోజున మనకు సంకటహర చతుర్దశి, వినాయకుణ్ణి నిష్టగా పూజించుకొని మన కోరికలు తీర్చుకునే ఒక రోజుగా చెప్పుకోవచ్చు. మనకున్న సంకటాలన్నింటినీ తొలగించుకొని ఆ విఘ్నేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం వచ్చి మనకు కలిగించే ఒక సంకటహర చతుర్దశి రేపు ఇరవై రెండవ తేదీ. అందులో మనకు రేపు గురువారం కాబట్టి గురు సంకటహర చతుర్దశి కూడా అంటారనమాట. మనకు వినా విఘ్నేశ్వరుడు అనుగ్రహం అలాగే గురు భగవానుడి అనుగ్రహం ఉంటే ఇంకా మనకు తిరిగే ఉండదండి. కాబట్టి రేపటి రోజున గురు సంకటహర చతుర్దశి రోజున చేయవలసిన ఒక సూపర్ రెమెడీ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినందువల్ల మీకున్న సంకటాలను తొలగిపోయి, మీకు ముఖ్యంగా అందరికీ ఉండే సంకటాలు ఏంటి, ఎక్కువగా వచ్చి అప్పులు. ఈ అప్పుల బాధంతా తొలగిపోయి సంతోషంగా ఉండే అద్భుతమైన రెమెడీ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. రేపు గురువారం రోజున వచ్చే ఈ సంకటహర చతుర్దశి రోజున ఈ పరిహారం చేసినప్పుడు మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఆ రెండు వస్తువులు ఏంటి, ఈ రెండు వస్తువులతో మనం పరిహారం ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపు సంకటహర చతుర్దశి గురువారం వచ్చింది కాబట్టి గురు భగవానుడి అనుగ్రహం, వినాయకుడి అనుగ్రహం పరిపూర్ణంగా కావాలంటే ఈ రెండు వస్తువులు మనం తెచ్చుకోవాలి. వాటితో మనం పరిహారం అనేది చేయాలండి. ఏం చేయాలి? ఈ పరిహారం చేసేదానికి ముందుగా మనకు సం సంకటహర చతుర్దశి అనేది పౌర్ణమి పౌర్ణమి తర్వాత వచ్చే, అంటే నెలకు ఒక రోజు పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని మనం సంకటహర చతుర్దశిగా విఘ్నేశ్వరుని పూజించుకుంటూ ఉంటాం. అది ఎందుకు అంటే చంద్రభగవానుడు వినాయకుడిని నువ్వు లావుగా ఉన్నావని ఎగతాళి చేశాడంట. అప్పుడు విఘ్నేశ్వరుడు నువ్వు కనిపించకుండా పోతావు అని, నీకు నిన్ను మాయం చేసేస్తాను, కనిపించకుండా పోతావని శాపం పెడతారంట. అలా కాదు, చంద్రుడు సూర్యుడు లేకపోతే ఎలా అని సకల దేవతలు కోరగా, సరే పదిహేను రోజులకి కనిపించేలాగా, పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు పౌర్ణమి అంటాం కదా, ఆ విధంగా విఘ్నేశ్వరుడు ఆశీర్వదించి పదిహేను రోజులు నువ్వు చక్కగా తెలుస్తావు, తర్వాత తగ్గిపోతూ ఉంటావు అని చెప్పి ఒక వరం అనేది కొంచెం ఆ శాపం అనేది తగ్గిస్తాడనమాట. కాబట్టి దీనితో పాటుగా కూడా నేను శాపం పొందిన, నా వల్ల నువ్వు శాపం పొందాం కాబట్టి ఈ పౌర్ణమి తర్వాత వచ్చే సంకటహర చతుర్దశికి నన్ను పూజించిన తర్వాత చంద్రుణ్ణి, చంద్రభగవానుని ఆరాధన కూడా ఎవరైతే చేస్తారో తప్పకుండా వాళ్ళకి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎటు నా అనుగ్రహం, చంద్రభగవానుడి అనుగ్రహం కలిగి వాళ్ళకున్న ఆపదలు కష్టాలు తొలగి కోరికలు తీరుతాయి అని కూడా విఘ్నేశ్వరుడు వరం అనేది ఇస్తాడు. కాబట్టి కాబట్టి పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని సంకటహర చతుర్దశిగా పేర్కొని ఆ రోజు విఘ్నేశ్వరుని పూజించి చంద్రభగవాన్ని కూడా నమస్కారం చేసి ఆరాధించినప్పుడు ఇద్దరి అనుగ్రహం కలిగి మనకున్న సంకటాలు తొలగి కోరికలు కూడా తీరుతాయండి.
కాబట్టి మనకు ఈ శ్రావణ మాసంలో మనకు పౌర్ణమి తర్వాత వచ్చిన ఈ చతుర్దశి, అందులో గురువారం రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారానికి కావాల్సింది రెండే రెండు వస్తువులు. ఆ రెండు వస్తువుల్లో ఒకటి ముడిశనగలు, తెల్ల ముడిశనగలు, రెండవది వట్టివేరు. ఈ వట్టివేరునికి మనం చెప్పుకోదగ్గ విషయాలు అనేవి చాలా ఉన్నాయండి. ఎందువల్లంటే వట్టివేరు అనేది మనకు ధనవశం, అలాగే జనవశంతో పాటు తాంత్రిక పరిహారాల్లో చాలా ప్రాముఖ్యత కలిగింది. అంతేకాకుండా మనం పరిహారాలకనే కాదు, దైవం యొక్క పూజలకి ఏ భగవంతుని పూజించాలన్నా మాలగా చేసిన ఈ వట్టివేరు వాటర్తో అభిషేకం చేసిన, వట్టివేరు మాలగా వేసి పూజించిన భగవంతుడికి చాలా ఇష్టం. అందులో వినాయకుడికి ఎంతో ఇష్టం. భగవంతునికి వట్టివేరుతో పూజించినప్పుడు, వట్టివేరు మాల వేసి ఆరాధించినప్పుడు ఎంతో తృప్తి పడతాడంట. కాబట్టి ఈ వట్టివేరుని మనం కొద్దిగా నాటు మందు అంగట్లో అమ్ముతూ ఉంటారండి. ఒక ఇరవై రూపాయలకి తెచ్చుకుంటే కూడా సరిపోతుంది. ఒక ప్యాకెట్ అనేది చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముతూ ఉంటారు. మనకు నాలుగైదు ತುಂಡು పీసులు ఉంటే కూడా సరిపోతుందన్నమాట. ఈ వట్టివేరు మీరు తెచ్చుకోండి. దీంతో పాటుగా ఒక రెండు పిడికెళ్ళు శనగలు, ముడి శనగలు, తెల్ల ముడి శనగలు. ఎందువల్లంటే గురువారం వస్తుంది కాబట్టి ఈ గురు భగవానుడి అనుగ్రహంతో పాటు మనకు ఈ యొక్క సంకటహర చతుర్దశి రోజున వట్టివేరుతో వినాయకుడిని పూజించినప్పుడు అద్భుతంగా మన కోరికలు తీరిపోతాయి, వినాయకుడు కూడా సంతోషిస్తాడు. కాబట్టి ముడి శనగలు ఒక చిన్న ప్లేట్లో అనేది వేసుకోండి. అది వెండ లేకపోతే రాగే ఇత్తల ఏదైనా మీ ఇష్టం. ఒక చిన్న ప్లేట్లో పెట్టుకుని దానిపైన మీరు తెచ్చిన వట్టివేరు అనేది పెట్టండి. పెట్టేసి ఇది మీ పూజ గదిలో అనేది పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకున్న తర్వాత వినాయకుడి విగ్రహం కానీ లేదా పటం కానీ ఉంటుంది కదా, ఆ పటం ముందో విగ్రహం ముందో పెట్టి దండం పెట్టుకోండి. మాకున్న రుణబాధలన్నీ తొలగిపోవాలి అని చెప్పి ఎలాగో సంకటహర చతుర్దశి రోజున చక్కగా పూజ గదిలో దీపం అనేది పెట్టుకో ఉంటాం కాబట్టి దీపం పెట్టి ధూపం ఆరాధన అనేది ఇస్తే దండం పెట్టుకొని ఆ యొక్క వట్టివేరు ఆ ముడి శనగలు అలాగే ఉంచేసేయండి. మాకున్న సమస్యల నుంచి ఆటంకాల నుంచి నువ్వే తొలగించాలి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత చంద్ర భగవానుడి అంటే ఎలాగో రాత్రి అయితే మాత్రం చంద్రుడు కూడా ఉంటాడు కదా ఆకాశంలో, చంద్రుడిని కూడా చూసి దండం పెట్టుకోండి. అప్పుడు వినాయకుడు వినాయకుడు కూడా సంతృప్తి పడతాడనమాట. ఇట్లా పెట్టుకున్న తర్వాత రాత్రంతా ఆ ముడి శనగలు వట్టి వేరు అలాగే ఉంచేసేయండి పూజ గదిలోనే. తెల్లవారాక చక్కగా స్నానం చేసేసి ఆ ముడి శనగల్ని మీరు ఏం చేస్తారంటే దబ్బలు దబ్బలుగా కొంచెం మిక్సీలో పలుకుగా కొంచెం నూకలు నూకలుగా అరిచి పక్షులకి ఆహారంగా పెట్టేయండి. తినగలిగే పక్షులకైతే అట్లాగే కూడా పెట్టేయచ్చు. కొంచెం పెద్ద సైజుగా ఉంటాయి అన్ని పక్షులు తినలేవు అన్నప్పుడు కొంచెం దబ్బలు దబ్బలుగా చేసైనా సరే ఆహారంగా పక్షులకి వేసేసేయండి. ఈ వట్టి వేరుని మాత్రం ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఒక నానబెట్టుకున్న ఒక అరగంటకి ఆ వట్టి వేరును మాత్రం తీసి మీరు ఒక చెట్టు మొదట్లో అనేది ఎవరు తొక్కకుండా వేసేసి ఈ నీటిని మీ గడప దగ్గర చల్లుకోండి. అలాగే మీ యొక్క పూజ గదిలో, అలాగే బాల్కనీలో, హాల్లో అలా నలుమూలలా చల్లుకోండి అన్నమాట. ఇలా చేసినందువల్ల వినాయకుడు పరిపూర్ణ అనుగ్రహం, గురుబలం కూడా కలుగుతుంది. మీకున్న ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి. గురుబలం అనుగ్రహ గురువు అనుగ్రహం అలాగే వినాయకుడి అనుగ్రహం ఉంటే మనకు ఏదైనా కూడా సాధ్యం కాదు అన్నదే ఉండదండి. కాబట్టి ఈ వట్టి వేరు, ఈ ముడిశనగలతో ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. దీంతో పాటుగా మీరు సంకటహర చతుర్దశి రోజున ఏదైనా సరే ఒక విఘ్నేశ్వరుడు మంత్రం, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం గణపతియే నమః, ఏదో ఒక మంత్రం అనేది ఒక ఇరవై ఒక్క సార్లైనా సరే కనీసం చెప్పుకోండి. ఆ వినాయకుడు పరిపూర్ణ అనుగ్రహం సంకటహర చతుర్దశి రోజున మీకు కలుగుతుంది. మీకున్న రుణబాధలన్నీ అతి త్వరలో తీరిపోతాయి. మీరు ఆ వట్టివేరు, ఆ యొక్క ముడిశనగలు పూజ గదిలో పెట్టినప్పుడు కోరుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. దేనికోసం అయితే మీరు చేసుకుంటున్నారో అవి ఆ కోరిక తీరాలి, మాకున్న కష్టం తొలగిపోవాలి, మాకు ఏ సంకటాలు లేకుండా నువ్వే చూసుకోవాలి స్వామి అని చెప్పి ఆ వినాయకుని మనసారా ప్రార్థించుకోండి. ఇలా వెట్టివేరు నీళ్లు మీ గడప దగ్గర చల్లినప్పుడు మీకు ఎక్కువ ధన ఆకర్షణంగా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మీకు అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. ఈ సంకటహర చతుర్దశి గురువారం రోజున ఇలా చేసినప్పుడు మీ ఇంట్లో శుభకార్యాలు కూడా ఎక్కువ జరుగుతాయి. ఎందువల్లంటే మీరు మీ ఇంట్లో ఆ ముడి శనగలతో గురువారం రోజు చేసినప్పుడు గురుబలం అధికమైన ఎక్కువైందనుకోండి, ఆ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు అట్లాంటివి ఆ అడ్డంకులు వస్తుంటే అవి కూడా తొలగి మీకు చక్కగా మీ ఇంట్లో పిల్లలకి చక్కటి పెళ్ళిళ్ళు, మీ శుభకార్యాలు ఏదైతే తలపెట్టారో అవన్నీ చక్కగా జరుగుతాయి. గురుబలం ఉంటేనే అన్నీ సాధ్యం కదా. సో అందువల్ల అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సంకటహర చతుర్దశి గురువారం రోజున మీరు ఈ విధంగా పరిహారం చేసి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.